మురారి కృష్ణని తీసుకుని బయటికి వెళ్దాం అనేసి అనుకుంటూ ఉండగా ఇక ముకుంద మధ్యలో వచ్చి నేను షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నాను, నన్ను మధ్యలో డ్రాప్ చేయండి అనేసి అడుగుతుందనమాట. ఇక ముగ్గురు కలిసి బయలుదేరతారు. ఇక మధ్యలో వెళ్తూ ఉండగా ముకుంద అంటుందన్నమాట, ఏంటి మురారి నువ్వు రాత్రి హాల్లో పడుకున్నావు అనేసి. ఇక కృష్ణని కూడా ఏంటి కృష్ణ నువ్వు నందు రూమ్లో పడుకున్నావు అనేసి అంటూ ఉండగా ఇక కృష్ణ ఏమో నేనేం నందు రూమ్లో పడుకోలేదు అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక ఈ మాటలన్నీ జరుగుతూ ఉండగా షాపింగ్ మాల్ వస్తుంది. ఇక కృష్ణ ఏమో దిగు ముకుందా అనేసి అంటుందన్నమాట. ఏం పర్లేదు, నిన్ను హాస్పిటల్ దగ్గర దించేసి వచ్చేటప్పుడు ఆరాంగా షాపింగ్కి వెళ్తాం నేను మురారి అనేసి అనగానే కృష్ణకి బాగా కోపం వచ్చి మర్యాదగా ఇప్పుడు దిగుతావా లేదా అనేసి ముకుందని బెదిరిస్తుందనమాట. ఇక వెంటనే ముకుంద కృష్ణ చేసిన అవమానానికి వెంటనే మండు టెండలో అక్కడే దిగేస్తుందనమాట. క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వచ్చేస్తుంది. ఇక రాగానే మురారి అలానే కృష్ణ మీద చాడీలు చెప్తూ ఉంటుందన్నమాట.
అవమానిస్తూ మాట్లాడింది అత్తయ్య, అంతేకాకుండా ఇంట్లో చిచ్చులు పెట్టాలని చూస్తుంది అందరి మధ్య కూడా. అంతేకాకుండా నందు విషయంలో మురారితో ఏదో చెప్తానని పర్సనల్గా మాట్లాడాలి అనేసి తీసుకువెళ్ళింది అనేసి చెప్తూ ఉంటుందన్నమాట భవానీతో. ఇక ఇదంతా విన్న భవానీ నందు విషయంలో కృష్ణ మురారికి ఏం చెప్పాలనుకుంటుంది అనేసి ఒక ఆలోచన అనేది భవానీకి వస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత భవానీ ఈశ్వర్ని పిలిచి ఇప్పుడు గనక మన నందుని యుఎస్ఏ పంపించాలన్న ప్లాన్ ఫెయిల్ అయితే ప్లాన్ బి ప్రకారం ఇంకొక ప్లాన్ అనేది ఆలోచించాను, మీరేం టెన్షన్ పడొద్దు అనేసి వాళ్ళకి చెప్తూ ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe to my channel. Thank you for watching this video.